ఐదు సంవత్సరాల కల ఏదైతే రేగా కాంతారావుని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే అయిన తర్వాత తల్లుబాలి తాగి రొమ్ము గుద్దినట్టు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అయ్యి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని కబ్జా చేసిన ఘనుడు రెగా కాంతారావు. ఇటువంటి పార్టీ ఆఫీసుని మొన్ననే ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి చెప్పడం జరిగింది. మనం ఇక్కడ మళ్ళా మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇక్కడ పినపాక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పార్టీ ఆఫీస్ని ఏదైతే కబ్జాకు గురైన పార్టీ ఆఫీస్ ఉందో దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోబడుతుందని చెప్పేసి ఆ ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. ఈ రోజు పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు ఈ రోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, ఎన్ఎస్ఏ ఆధ్వర్యంలో, మరి సోషల్ మీడియా ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున యువత పాల్గొని మా యొక్క పార్టీ ఆఫీసును మేము తిరిగి స్వాధీనం చేసుకోవడం జరిగింది. నిన్నగాక మొన్న ఇదే మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు, నేను డిజిటల్ క్యాంపెయినింగ్ చేస్తే పాయం కుచ్చగారుతుంది అన్నాడు. పాయం గారి ఉచ్చ పెట్రోల్ మండింది కాంతారావు, గుర్తుపెట్టుకో, చూసుకో, ఇది పాయం గారి గడ్డ, పినపాక అడ్డ అని యూత్ కాంగ్రెస్ తరఫున మరొకసారి తెలియజేసుకుంటూ ఇట్లాంటి కబ్జాలు, ఈ కుతంత్రాలు ఏదైనా ఉన్నా కాంగ్రెస్ పార్టీ సహించదు. నిన్ను నీ పార్టీ ఆఫీస్ని ఇప్పుడు మేము తీసుకున్నాం, తర్వాత నీ ఏదైతే కబ్జా చేసినా నీ ఘనమైన గుంపులో నీ పొలాన్ని కూడా తీసుకున్నాం అని చెప్పేసి యూత్ కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తున్నాం.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్.